MS ninety nine టీవీకి స్వాగతం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ఇచ్చిన హామీలను డెబ్బై శాతం పూర్తి చేసినట్లు మాజీ ఎమ్మెల్యే గౌరు చరిత పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండల పరిధిలోని కె.మార్కాపురం, పెద్ద కొట్టాల గ్రామాల్లో ఎమ్మెల్యే పర్యటిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఎమ్మెల్యే గ్రామానికి చేరుకోగానే పూల వర్షం కురిపిస్తూ, బాణాసంచా పేలుస్తూ రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్, కల్లూరు మండల పార్టీ అధ్యక్షులు రామాంజనేయులు ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. ఎమ్మెల్యే ఇంటింటి ప్రచారంలో మహిళలు ఎదురు వెళ్లి పూల మాలలు వేస్తూ, హారతి పడుతూ తమకు అందుతున్న ప్రభుత్వ పథకాలు ఎమ్మెల్యేకు వివరిస్తూ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కల్లూరు మండల society chairman Devalankati Sekhar, Pandu Naidu, Raghavendra, D Sekhar, Ravi, T Maddileti Venkatramudu, Madhusudan Reddy, Pedda Kottala Rangareddy, Khasim, Salkapuram Devender Reddy, Bastipadu Suresh Reddy, Raju, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందిస్తూ ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ గ్రామంలో మేము వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరు ఎంతో, ఈ రోజు ఏ గ్రామానికి వెళ్ళినా కానీ ప్రజలంతా చాలా గ- ఆ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా ఏదైతే మెగా డిఎస్సి ఉందో, ఎంతో మంది చదువుకున్న యువతి యువకులు ఉండి వాళ్ళకు డిఎస్సి నోటిఫికేషన్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ పూర్తి కూడా ఆ, కావడం జరిగింది. ఆ హామీ నెరవేర్చడం అయింది. అలాగే పెన్షన్ కూడా గతంలో ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి గత ప్రభుత్వానికి ఐదేళ్లు పట్టింది. కానీ ఈ ప్రభుత్వం అలా కాకుండా అధికారంలోకి వచ్చిన సీఎం గా ప్రమాణ స్వీకారం చేసిన పదహైదు రోజుల్లోనే ఓ ము- మూడు వేలున్న పెన్షన్ నాలుగు వేలు చేస్తూ, అంతేకాకుండా ఏప్రిల్, మే, జూన్ నెలది బకాయిలు కలిపి ఒకేసారి జూలై నెలలో ఏడు వేల రూ- రూపాయలు అందజేయడం జరిగింది. అంతేకాకుండా వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయలు ఉండేది ఆరు వేల రూపాయలు చేయడము, అన్- ఆ, ఇంకా కిడ్నీతో బాధపడుతున్నా, అలాగే లివర్ తో బాధపడుతున్నా, తలసీమియా వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకు కూడా పదివేల రూపాయలు అందజేస్తా ఉంది ప్రభుత్వం. పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళకు పదహైదు వేల రూపాయలు అందజేస్తా ఉంది. ముఖ్యంగా మనం ఏ మన దేశంలో ఏ రాష్ట్రం తీసుకున్నా కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. పక్కనే ఉన్న మన కర్ణాటక రాష్ట్రం అయితేనే, కేరళ రాష్ట్రం అయితేనేమి కేవలం పెన్షన్ పదహైదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు మాత్రమే వస్తా ఉంది. కానీ ఇంత పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారే కూటమి ప్రభుత్వమే ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ అందజేస్తా ఉంది. అది కూడా ఆదివారం ఒకటవ తేదీ అయితే శనివారం రోజే పెన్షన్ ను అందజేస్తా ఉంది. అది కూడా తెల్లారేసరికి ఏ, మధ్యాహ్నానికంతా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడం జరుగుతా ఉంది. ఏం, ముఖ్యంగా ఇవన్నీ చేస్తూ పరిశ్రమలు కూడా మాకు ఓర్వకల్లు మండలము గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇండస్ట్రియల్ హబ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓర్వకల్లు ఇండస్ట్రియల్ లో ఇప్పటికే డ్రోన్ హబ్ అయితేనేమి, సెమీ కండక్టర్ అయితేనేమి, రిలయన్స్ అయితేనేమి, ఈ రోజు సోలార్ది కూడా ఇంకొకటి పరిశ్రమ కూడా తయారు చేసేది కూడా శాంక్షన్ కావడం జరిగింది. అంటే ఎంత పరుగులు పెడతా ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నిన్ననే చంద్రబాబు నాయుడు గారు హెచ్ఎన్ఎస్ఎస్ కు నీళ్లు వదలడానికి మల్యాల దగ్గరికి రావడం జరిగింది. అక్కడ గత ప్రభుత్వంలో అలగనూరు కట్ట తెగిపోతే రెండు వేల ఇరవై ఒకటిలో తెగిపోతే ఐదే నాలుగేళ్లు వాళ్ళ అధికారంలో ఉండి కనీసము మూడు కోట్లతో పని పూర్తయ్యేదాన్ని వాళ్ళ కమిషన్ల కోసం అది అలాగే ఉండడం వల్ల త్రాగునీరుకు, సాగునీరుకు, అలాగే మత్స్యకారులకైనా జీవనోపాధి పశువులకు కూడా నీళ్లు లేని చాలా దారుణమైన పరిస్థితి. మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చంద్రబాబు నాయుడిని కోరడం జరుగుతుంది, అలగనూరు రిజర్వాయర్ చేపించాలని. ఆయన నిన్న వెంటనే స్పందించి నిన్న ముప్పై ఆరు కోట్లతో అలగనూరు రిజర్వాయర్ పనులు చేపడతామని హామీ ఇచ్చినందుకు ఈ సందర్భంగా సీఎం గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా గోరుకల్లు రిజర్వాయర్ కూడా అది కూడా పనులు పూర్తి కాకముందే పనులు పూర్తయినాయని గత ప్రభుత్వం ఫ్రీ జోన్ ఇచ్చేసింది. దీనివల్ల ఈ ఇప్పటికే రెండు సార్లు బండి తెగడం అంటే తెగడం వల్ల ఇబ్బంది ఏర్పడతా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒకసారి కోటి రూపాయలు, ఇంకొకసారి రెండు కోట్ల అరవై లక్షలు శాంక్షన్ చేయించి దానికి టెంపరీగా పనులు చేయించడం జరిగింది ఈ వన్ ఇయర్ కాలంలోనే. మళ్ళీ ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు తొంభై ఆరు కోట్లతో గోరుకల్లు రిజర్వాయర్ చాలా చోట్ల ఇబ్బందికరంగా ఉంది, చేపిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అలగనూరు అయితేనేమి గోరుకల్లుకు నిన్న చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ ఇచ్చినందుకు మా పాలెం నియోజకవర్గం తర ప్రజలందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వము చెప్పినవే కాక చెప్పనివి కూడా ఎన్నో కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వం మూసివేసింది, కేవలం ఐదు రూపాయలకే భోజనం పెట్టే అన్నా క్యాంటీన్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఇస్తామని చెప్పేసి ఇప్పుడు కొత్తగా నూట పదమూడు అన్నా క్యాంటీన్లను కూడా ఇవ్వబోతా ఉంది. దీపం పథకం, ఈ ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మేరకే ఇప్పటికే రెండు సిలిండర్లనే అమౌంట్ కూడా పడింది. ముఖ్యంగా తల్లికి వందనం, మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాము, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తింపజేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మేరకే సంవత్సర కాలంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు పదివేల కోట్ల రూపాయల్ని తల్లికి వందనం కింద మంజూరు.
ప్రతి ఒక్కరికి.
స్థాయికి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టి అందరికీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి అది కూడా తీసి వేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం లేదు. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే సన్న బియ్యంతో స్కూల్ విద్యార్థులకైతేనేమి అలాగే ఇంటర్ విద్యార్థులకు కూడా ఆ, మధ్యాహ్న భోజన పథకం అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద ప్రతి ఒక్క రైతుకు సంవత్సరానికి ఇరవై వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలతో మూడు విడతలుగా ఈ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ జిల్లాలో ఎక్కడ ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యము కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా సిమెంట్ రోడ్లు అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి, ఆ పరిశ్రమలు రావడానికి అయితేనేమి అన్ని రకాలుగా ప్రభుత్వము పరుగులు పెడతా ఉంది. మీరు కూడా చూస్తా ఉన్నారు. అన్ని రంగాల్లో ఇరిగేషన్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. హెచ్ఎన్ఎస్ఎస్ కూడా వైడనింగ్ చేస్తా ఉన్నారు. ఎక్కడ నీళ్లుంటే ఆ ప్రాంతము సస్యశ్యామలం అవుతుంది, రైతులు బాగుంటారు, రైతు కూలీలు బాగుంటారు అన్న ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా రేపు రాబోయే కాలంలో వైసీపీ వాళ్లకు పుట్టగతులు కూడా ఉండవు. ఇప్పుడు వాళ్ళు ఆ పోయిన ఈసారి టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లలో వన్ ఫిఫ్టీ వన్ సీట్స్ కు పరిమితమైనారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లలో ఫైవ్ ఎగిరిపోయి ఓన్లీ లెవెన్ సీట్స్ కు పరిమితమైనారు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్లలో సింగిల్ డిజిట్ కే పరిమితమవుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏం చెప్పుకోవడానికి వీలు లేక ఏదో అవాకులు చివాకులు నోటికొచ్చినదల్లా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాళ్ళు సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? ఫ్యాషన్ ను రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తా ఉంటే రప్ప రప్ప నరుకుతామని చెప్పేసి ఇటువంటి మాటలు మాట్లాడడం అవి తగున. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పది రోజుల్లోనే నంద్యాల డిస్టిక్ కు రెండు సార్లు రావడం జరిగింది. చూడండి, నాయకుడు అనే వాళ్ళు ప్రజల మధ్య ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ అహర్నిశలు ప్రజల కోసం పనిచేస్తున్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్ర రోజుకు ఇరవై నాలుగు గంటలు ఉంటే పద్దెనిమిది గంటలు పనిచేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మన రాష్ట్రం ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, పిల్లల భవిష్యత్తు ఎలాగా, ఈ రాష్ట్రం ఎలా ప్రగతి ముందుకు మొదటి స్థానంలో పెట్టాలని ఆయన అహర్నిశలు కృషి చేస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే కాలంలో మన రాష్ట్రం మొదటి స్థానంలో ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.